అలాగే ఈ అడవి తల్లి బాట కార్యక్రమం ప్రారంభోత్సవానికి మన అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండల హెడ్ క్వార్టర్కి విచ్చేసిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్, అలాగే environment, forest and science technology మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మన అందరి తరపున స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. మన విశిష్ట అతిథి మన ఉప ముఖ్యమంత్రి వర్యులు వారిని పాట ఆపండి ఒక్కసారి, పాటలు ఒక్క నిమిషం ఆపండి సార్. వద్దు రాను, జస్ట్ కనబడితే మరి దానికి.
Hello hello, mic testing.
తల్లిబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టి 615 గిరిజన ఆవాసాలను అనుసంధానం చేస్తూ 1069 కిలోమీటర్ల పొడవు గల రోడ్ల నిర్మాణానికి సుమారు 1005 కోట్ల రూపాయలతో మంజూరు చేసి శంకుస్థాపన చేయడం శుభపరిణామం. ఇది ఈ అడవి తల్లి బిడ్డలు చేసుకున్న పుణ్యఫలంగా ముందుగానే మీకు మనవి చేశాను. ఈరోజు మన అభిమాన నాయకులు, మన స్వర్ణాంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ మరియు శాస్త్ర సాంకేతిక విజ్ఞాన శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి సాదరంగా, సగౌరవంగా, సవనీయంగా వేదిక మీదకి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య
మాట్లాడుతున్నారు, ఆగమన్నారు పోలీసులు.
ఆహ్వానించుకుంటున్నాం. అలాగే మన అభిమాన నాయకులు, స్వర్ణాంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయిన మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ మరియు శాస్త్ర సాంకేతిక విజ్ఞాన శాఖ మాత్యులైన మన గౌరవనీయులు శ్రీయుతులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి సాదరంగా, సగౌరవంగా, సవినయంగా వేదిక మీదకి మీ అందరి కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం పలకవలసిగా కోరుతున్నాం.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తుచ్చే.
దయచేసి అందరూ చప్పట్లతో ఒక్కసారి వారికి గౌరవ సూచకంగా లేచి నిలబడి కొట్టినా మరింత గౌరవంగా ఉంటుంది.
మన మన మన.